ప్రతి వరి రైతుకు ఉపయోగపడే సమాచారం. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయడం మర్చిపోకండి.
నమస్తే. ప్రస్తుతం మనం తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా మధ్య తెలంగాణ, ఉత్తర తెలంగాణ కనుక చూసుకుంటే మనకు వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్, ఆదిలాబాద్లో ఇంచుమించు ఒక వారం రోజుల ఇట అట్లా మనకు రైతాంగం అందరూ కూడా రోహిణి కార్తెలో నారు పోసుకొని నాటేసినటువంటి రైతులు చాలామంది భూగర్భ జలాల మీద, బోర్ల మీద, బావుల మీద ఆధారపడి చాలామంది కూడా నాటేసేటువంటి రైతులను చూస్తూ ఉన్నాం, గమనిస్తున్నాం. కాబట్టి ఈ మధ్యకాలంలో చూసుకుంటే చాలా ప్రాంతాల్లో కాండం తొలిచే పురుగు ప్రధానమైనటువంటి సమస్య అని చెప్పేసి మనకు కనబడుతుంది. ఆ కనబడ్డటువంటి క్రమంలో ఎంతసేపటికి మనకు మార్కెట్లో దొరికేటువంటి పురుగు మందులు కనుక తీసుకొచ్చి కొట్టుకుంటే విచక్షణ రహితంగా పురుగు మందులు కొట్టడం వల్ల భూసారాన్ని దెబ్బతీయడంతో పాటుగా పర్యావరణాన్ని దెబ్బతీయడంతో పాటుగా పెట్టుబడి కూడా పెరిగి దిగుబడి తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క ఆలోచన ధోరణి మార్చుకొని సమగ్రమైనటువంటి యాజమాన్య పద్ధతులు నార్మడి నుంచెల్లే చేసుకునేటువంటి అవకాశం ఉండాలి. నాటు వేసిన నుంచెల్లి ఒక వారం 10 రోజులకు వీలైన కాడికి మార్కెట్లో దొరికేటువంటి లింగాకర్షణ బుట్టలు సుమారుగా ఒక ఎకరానికి 8, అంటే ఒక లింగాకర్షణ బుట్ట వచ్చేసి ఒక 40 రూపాయలు ఉంటుంది. ఎకరానికి 8 కనుక లింగాకర్షణ బుట్టలు నాటేసిన ఒక 10 నుంచి 12 రోజులు కనుక పెట్టుకుంటే మనకు దాదాపుగా ఒక 8 పెట్టుకున్న మనకు చాలా తక్కువ ఖర్చు, అంటే ఒక 400 రూపాయలతోటి కనుక పెట్టుకుంటే మనకు మొగరెక్కల పురుగులు, ఆడరెక్కల పురుగులు ఆకర్షించి ఆ యొక్క ఫెరమోన్ ట్రాప్స్లో పడి దాదాపుగా ఒక 60 నుంచి 70% తగ్గేటువంటి అవకాశం ఉన్నది. వీలైన కాడికి అదొక సమస్య. బంతి నారు కనుక అందుబాటులో ఉంటే ఈ మధ్యకాలంలో నర్సరీలో అక్కడక్కడ కనబడుతుంది. వీలైన కాడికి మనకు బంతి నారును కూడా తీసుకొచ్చి ఓరాల మీద కనీసానికి ఒక ఎకరానికి ఒక 100 మొక్కలు బంతి మొక్కలు కనుక పెట్టుకుంటే ఆ బంతి మొక్కలతోటి కూడా కాండం తొలిచే పురుగు తగ్గేటువంటి అవకాశం అనేది. ఇంకా చివరి దశలో చూసుకుంటే సోలారు ట్రాప్స్ అని ఒక ఎకరానికి ఒక 4 నుంచి 5 ఎకరాలకి సరిపోయే మధ్యలో కనుక పెట్టుకుంటే సోలార్ది ఒక 4500, 4000 రూపాయలకు ఒక సోలార్ ట్రాప్ దొరుకుతుంది. అది కనుక పెట్టుకుంటే అందులో కూడా మనకు తగ్గిపోయేటువంటి అవకాశం ఉన్నది. ఇంకా చివరి అస్త్రంగా కనుక చూసుకుంటే ఈ పద్ధతులు అవలంబించినటువంటి రైతులు ఇంకా చివరి అస్త్రంగా చూసుకుంటే మార్కెట్లో దొరికేటువంటి చాలా రకాల మనకు సస్యరక్షణ మందులు చూసుకుంటే మార్కెట్లో ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి పురుగు మందులు చూసుకుంటే కాండం తొలిచే పురుగు నాటు వేసిన 12 రోజులకి మార్కెట్లో దొరికేటువంటి మంచి మందులు కనుక చూసుకుంటే
మీరు కూడా ఒక పొలాన్ని చూపించి చెప్పారు, అది వేసిన తర్వాత పొలాన్ని ఏమైంది, పురుగుతో మొత్తం
మనకు అంటే నాటు వేసే సమయానికి మనం రబీ నాటికి ఖరీఫ్ నాటికి ఏ సమయం వేసినా కొయ్య మనకు నాటు అనేది 45 రోజుల వ్యత్యాసం ఉండాలి. ఆ 45 రోజుల వ్యత్యాసం లేకపోతే ఏమవుతుందంటే ఆ కొయ్యకాలనే పురుగు ఉండి ఆ ఫ్యూపా చచ్చిపోక మా గ్రామంలో ఒక 10 ఎకరాల రైతులు, ఇద్దరు రైతులు మళ్ళా చెడగొట్టి నాటేసుకోవడం జరిగింది. అంటే నారు నా వరి కోసిర్రు, వరి కోసినాక వారం రోజులకు నారు పోసిర్రు, నారు పోసి ఒక 20 రోజుల మధ్యలోనే వేయడం వల్ల మొత్తం చచ్చిపోయింది. మళ్ళీ రెండోసారి కూడా నాటేసే పరిస్థితి వచ్చింది. ఏంది అంటే నీళ్లు లేక కాదు, కేవలం కాండం తొలిచే పురుగు అనేది బాగా ఉధృతి జరగడం జరిగింది. ఈ పక్కన పొలాలది కానీ తర్వాత ఆయన గ్యాబ్ అనేది లేకుండా వేయడం వల్ల మొత్తం చచ్చిపోయింది. ఆ సమస్య ఉండద్దు అనేది చెప్పడానికి కారణం ఏంటంటే మనకు సమగ్రమైనటువంటి సస్యరక్షణ ఇప్పుడు ఫెరోమాన్ ట్రాప్ చేసుకోవడం జరిగింది. ఎకరానికి సరిపోయేదానికి ఒక 100 బంతి మొక్కలు నర్సరీలో తెచ్చుకొని పెట్టుకుంటే ఒక రూపాయి మొక్క వేస్తున్నారు.
దాదాపుగా మన తెలంగాణలో ఇవి పాటించారన్న.
అది పాటించకపోతే భవిష్యత్తులో కనుక అది పాటించకపోతే నష్టం ఆ రైతుకు, రైతుతో పాటుగా పర్యావరణానికి, పర్యావరణంతో పాటుగా మనకు పెట్టుబడి పెరిగేటువంటి అవకాశం అనేది.
పాటించని రైతులకు పై మందులు ఏం వాడాల్సి వస్తుంది అన్న?
చివరి అస్త్రంగా ఈ మధ్యకాలంలో చూసుకుంటే మార్కెట్లో గ్రాన్యువల్స్ రూపకంగా చూసుకుంటే ఒకప్పుడు క్లోరానితిప్రోలు చాలా సమర్థవంతంగా పనిచేసింది. కానీ నాకున్నటువంటి అనుభవంలో ఇప్పుడు క్లోరానితిప్రోలు ఎకరానికి మనం 4 కిలోలు వేసినా పనిచేసేటువంటి పరిస్థితి కనబడతలేదు. కాబట్టి వాటికి ప్రత్యామ్నాయంగా మార్కెట్లో ఈ మధ్యకాలం చూసుకుంటే ఇమామిమెక్టి బెంజియాయిటు are కర్టాఫ్ హైడ్రాక్లోరైడ్ అనేటువంటి మూల పదార్థ ఉన్నటువంటి కాంబినేషన్ మందు ఎకరానికి 3 కిలోలు గుళికలు నాటు వేసిన 12 రోజులకు కనుక మనం ఇట్లా నీళ్లు పెట్టుకొని కనుక ఇసుకలో కలిపి చల్లుకుంటే మనకు అప్పుడే మనకు నాటేస్తాం.
గుళికలు అన్నవి?
అప్పుడప్పుడే మనకు ఆ ఫ్యూఫా స్టార్ట్ అవుతుంది. కాబట్టి 12 నుంచి 15 రోజుల మధ్యలో కనుక మనకు కనబడ్డ వెంటనే అక్కడక్కడ మీటర్కు అక్కడక్కడ 2 1 కనబడ్డ వెంటనే మనం మార్కెట్లో దొరికేటువంటి అనుకున్నటువంటి మందు, ఎందుకంటే బ్రాండ్ అనేది చెప్పడం అనేది కరెక్ట్ కాదు, అందుకే చెప్తాను నేను. ఇమామి మెక్టి బెంజియేటు కర్టాఫ్ హైడ్రాక్లోరైడ్ అనేటువంటి మూల పదార్థం ఎకరానికి 3 కిలోలు నాటు వేసిన 12 నుంచి 18 రోజుల లోపల మీరు 2 సెంటీమీటర్ల నీళ్లు పెట్టుకొని మెదులన్నీ ఆగేసి చల్లుకుంటే మీకు చాలా సమర్థవంతంగా పనిచేస్తున్నది. ఒకవేళ కనుక మీకు అది అందుబాటులో కనుక లేదు, మేము ఇంకా వేరే రకమైనటువంటి పైపాటుగా పిచికారీ చేసుకోవాలనుకున్నప్పుడు మనకు మార్కెట్లో చూసుకుంటే కర్టాఫ్ హైడ్రాక్లోరైడ్ 75% అనేటువంటి మందు ఎకరానికి 200 గ్రాములు 200 గ్రాములు కనుక పిచికారీ చేసుకుంటే
ఎన్ని ట్యాంకులు చేసుకోవాలన్న అవి?
మనకి ఇప్పుడైతే మనకు బ్యాటరీ పంపులు అయితే ఒక 10 పంపులు పడతాయి. ఎందుకంటే చిన్నగా ఉంటుంది కాబట్టి మొక్క సరిపోతుంది. అంటే మనం సుమారు ఒక 100 లీటర్లు తగ్గకుండా స్ప్రే చేసుకోవాలి. అది బ్యాటరీ పంప్ అయినా తవేన్ పంప్ అయినా కొంచెం తడిసే విధంగా పనిచేసుకుంటే మంచిది.
స్ప్రే చేసుకోవాలి.
అవసరం అనుకుంటే మనకు నీళ్లు తక్కువ పెట్టుకోవాలి. ఇంకొకటి గమ్ అనేది దొరుకుతుంది మార్కెట్లో, చాలా రకాల మార్కెట్లో 60 రూపాయలు 70 రూపాయలు పెడితే అవుతుంది. అది కలుపుకుంటే ఏమవుతుందంటే మనకు యాప్సా 8 అనేది కూడా దొరుకుతుంది. అది కలుపుకుంటే ఏమవుతుందంటే మొక్కకంతా తీసుకొని చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అది 75% కర్టాఫ్ హైడ్రాక్లోరైడ్ అనేటువంటి మందును ఎకరానికి 200 గ్రాములు పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ అందుబాటులో లేకుండా ఇంకా మాకు ఎక్కువ ఉన్నది అనుకున్నప్పుడు మనకు మార్కెట్లో దొరికేటువంటి నూతనమైనటువంటి ప్రొడక్ట్ చూసుకుంటే నాటు వేసిన 15 నుంచి 25 రోజులు, 25 రోజులు దాటకుండా ఐసోసైక్లోసిరం అనేటువంటి మందు కనుక చూసుకుంటే ఇది పెద్ద బ్రాండెడ్ కంపెనీ, ఎకరానికి 120 ml. ఇది ఫినాజోలన్ టెక్నాలజీ. ఫినాజోలన్ టెక్నాలజీ అనేది ఏంటి అంటే ఇది 40 డిగ్రీల టెంపరేచర్ ఉన్నప్పుడు కూడా స్ప్రే చేసినా కూడా మనకు ఎండకు అనేది స్ప్రెడ్ కాకుండా చాలా సమర్థవంతంగా పనిచేసినట్టు. ఇది భూమి మీద పడ్డది అనుకో, అయ్యో అన్న ఇంత చిన్న మొక్క భూమి మీద పడ్డది కదా అంటే భూమి మీద పడ్డటువంటి ఆ టెక్నాలజీ ఫినాజోలన్ టెక్నాలజీ ఐసోసైక్లోసిన్ ఏంటంటే ఈ నీటి ద్వారా వేరుకు పోయి వేరు నుంచి భూమి ద్వారా తేమ నుంచి వెళ్ళి వేరుకు పోయి వేరు నుంచి వెళ్ళి కూడా మనకు కాండం తొలిచే పురుగును చంపేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఆ యొక్క మందును కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇంకా లేదు అనుకుంటే మార్కెట్లో టెట్రానిల్ ప్రోల్ అనేటువంటి మూల పదార్థం ఎకరానికి 100 ml, ఎకరానికి 100 ml అది కూడా మనం పిచికారీ చేసుకుంటే చాలా సమర్థవంతంగా పనిచేసి ఉంటుంది. ఫస్ట్ దఫలా మనం కట్ ఆఫ్ అయినా కూడా 75% అనుకున్నాం, అది 200 గ్రాములు అనుకున్నాం. ఒకవేళ అందుబాటులో లేకుంటే ఇంకా కొంచెం కాండం దొచ్చే పురుగు ఎక్కువ ఉంటే ఐసోసైక్లోసిరం అనుకున్నాం. ఒకవేళ ఐసోసైక్లోసైక్లం కనుక అందుబాటులో లేకుంటే టెట్రానిప్రోల్ అనేటువంటి మందును మనం 100 ml పిచికారీ చేసుకొని చెప్పడం జరుగుతుంది.
ఈ మూడు కూడా 10 రోజుల నుంచి
నాటు వేసిన 15 నుంచి 25 రోజుల మధ్యలో ఎక్కడైతే పొలమంతా తిరిగి మనకు మీటర్కు 2 మీటర్లకు మొక్క దగ్గర 1-2 డెడాట్ కనబడ్డప్పుడే అప్పుడు ఒకవేళ గ్రాన్యూల్స్ అందుబాటులో లేదు, నేను చల్లేటువంటి అవకాశం లేదు, నాకు ఈ గ్రాన్యూల్స్ చల్లడం వలన నీళ్ళు వచ్చి కొట్టుకపోతాయి, వర్షానికి కొట్టుకపోతాయి అన్నప్పుడు వాతావరణాన్ని అనుకూలంగా చేసుకొని మనం అనుకున్నటువంటి 3 మందులలో ఏదో ఒక మందును కనుక పిచికారీ చేసుకుంటే, ఏదో ఒకటి స్ప్రే చేసుకుంటే మీకు 100% కాండం తొలిచే పురుగు కంట్రోల్ అవుతుంది.
ఏదో ఒకటి స్ప్రే చేసుకోవాలి.
ఇంకా 20 నుంచి 25 రోజులు 30 రోజుల తర్వాత వేసినైతే ఏంటంటే అప్పుడప్పుడే మనకు పిలకలు వస్తాయి. ఏ వరి మొక్క అయినా 40 రోజుల తర్వాత కనుక మీకు 40-45 రోజుల తర్వాత పిలకలు రావడానికి అవకాశం లేదు. నాటు వేసిన 5 నుంచి వెళ్ళి 30 రోజుల వరకు పిలకలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ పిలకలు వచ్చే సమయంలో కాండం తొలిచే పురుగును కనుక మీరు కంట్రోల్ చేయకపోతే రమారమిలా ఒక 20 నుంచి వెళ్ళి 40% కాండం తొలిచే పురుగునే మనకు తగ్గేటువంటి అవకాశం. ఉదాహరణకి ఒక 12 పిలకలు వచ్చినాయి, 4 పిలకలల్లా కాండం తొలిచే పురుగుతో పోతే మిగతా 8 పిలకలు మాత్రమే ఉంటాయి. అంటే ఆ రకంగా ఒక గంటకు 4 పిలకలు పోతే మొత్తం ఒక పొలంలో ఎన్ని పిలకలు పోతాయి అంటే సుమారు ఒక 25 నుంచి వెళ్ళి 40% నష్టపోయేటువంటి అవకాశం ఉన్నది. ఫస్ట్ థింగ్ యాజమాన్యంలో సోలార్ ట్రాప్ పెట్టుకోమన్నాం, లింగాకర్షణ బుట్టలు పెట్టుకోమన్నాం, ఒకవేళ అందుబాటులో లేకపోతే బంతి మొక్కలు పెట్టుకోమన్నాం, ఎకరానికి ఒక 100 మొక్కలు. లేకపోతే అదే అందుబాటులో లేకపోతే మనం చివరి దశలో మనం ఏమనుకున్నటువంటి మార్కెట్లో దొరికేటువంటి ఈ 3 రసాయన మందుల్లో ఏ మందన్న ఒకటి తీసుకొని కొట్టుకునేటువంటి అవకాశం ఉంటే ఆ టైంలో కొట్టుకున్నటువంటిది కాండం తొలిచే పురుగు కనుక రాకుంటే, మొగి పురుగు రాకున్నట్టు అయితే ఉంటే పిలకల సంఖ్య పెరగడానికి అవకాశం ఉంటుంది, మనకు దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది, అన్ని రకాల బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క యాజమాన్యం అనేది మనం తప్పనిసరిగా మన యొక్క పొలాలను, మన క్షేత్రాన్ని ఉదయం సాయంత్రం వేళల్లో రైతు చూసుకున్నట్టు అయ్యేది ఉంటే మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇట్లా పొలం ఉంది, ఆటోమేటిక్గా 12 నుంచి 15 రోజులకు మీకు అక్కడక్కడ కనబడుతూనే ఉంటాయి. ఏది మనకు మొగి పురుగు డెడాట్ ఉన్నప్పుడు కొంగలు చాలుతున్నాయంటే ఆ కొంగలు ఎక్కడైతే ఆలుతాయో అక్కడ పోయి మీరు కనుక ఆ పిలకని గిట్లా వీక్తే వెంటనే మీకు అందులో ప్యూఫా ఉండే ఉంటుంది, అది సిగ్నల్స్ వచ్చేస్తాయి.
సిగ్నల్ వచ్చేస్తుంది.
ఆ సిగ్నల్ వచ్చేస్తుంది, అరే ఇది మొగి పురుగు ఉన్నదని అర్థం అవుతుంది అంట. మన చిన్న తాతల నుంచి కూడా మనకు అర్థం అన్నట్టు, అంటే ఆ అర్థం అనేది మనకు ఉంటుంది. కాబట్టి దాన్ని యాజమాన్యం చేసుకొని
సో ఇట్లా యాజమాన్య పద్ధతులు పాటించి ఈ మందులు పిచ్చిగా చేసుకుంటూ ముందుకెళ్తే ఎన్ని క్వింటాలు దిగుబడి తీసే అవకాశం ఉందన్న?
మనకు గనక ఖరీఫ్లో సమగ్ర ఎరువుల యాజమాన్యం, సమగ్ర నీటి యాజమాన్యం, సమగ్ర కలుపు యాజమాన్యం, ఈ పద్ధతులన్నీ కనుక చేసుకుంటే ఖరీఫ్లో దాదాపుగా 28 నుంచి 32 క్వింటాల దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఇంకా ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఉమ్మడి వరంగల్ జిల్లా కావచ్చు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, భారీ నీటిపారుదల ప్రాజెక్టు చెరువుల కింద ఆధారపడి నారు పోసుకునేటువంటి రైతులు ప్రధానమైనటువంటి సమస్య తెలంగాణ ప్రాంతంలో ఉల్లికోడు ప్రధానమైనటువంటి సమస్య. అంటే వారు నారు ఎప్పుడు పోస్తారంటే
లెంత్ అయిందన్న, ఇది నెక్స్ట్ వీడియోలో చేద్దాం.
ఓకే,
సో ఇప్పటి నుంచి టాపిక్, నెక్స్ట్ టాపిక్ ఉల్లిగూడదన్న.
ఉల్లికోడిది.
సో ఇప్పుడైతే ఈ టాపిక్ని ముగిస్తున్నాము. ఉల్లికోడ సమస్య గురించి పార్ట్ 3లో చూద్దాం.